అందరికీ నమస్తే అండి. Welcome back to Hyma Talks. ఇవాళ వీడియోలో వారాహి గుప్త నవరాత్రులు 9 రోజులు కూడా అమ్మవారికి పూజ చేసుకోవడం కోసం కావలసిన ముఖ్యమైన పూజా సామాగ్రి ఏంటి అనేది షేర్ చేస్తున్నానండి. ఈ వస్తువులన్నీ కూడా మన ఇంట్లో ఉండేవే. అలాగే ముఖ్యంగా వచ్చేసి చాలా సులువుగా చేసుకునే వారాహి నవరాత్రుల పూజ కోసం కావలసిన ముఖ్యమైన వస్తువులు మాత్రమే ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. ముందుగా మనకి కావాల్సింది అమ్మవారి చిత్రపటం. ఈ విధంగా అమ్మవారి చిత్రపటం లామినేషన్తో మనకి బయట అయితే దొరుకుతుంది. ఒకవేళ మీకు బయట దొరకకపోతే కనుక గూగుల్లో కూడా ఫొటోస్ ఉంటాయండి. ఆ ఇమేజెస్ని కొంచెం ఫోటో పేపర్ మీద ప్రింట్ తీసుకుంటే మనకి చాలా తక్కువ కాస్ట్లో అయిపోతుంది. ఒకవేళ మీరు ఇటువంటి పటం దొరకలేదు, బయట లేదు అనుకుంటే కనుక మీరు అలా ప్రింట్ తెచ్చుకొని ఒక చిన్న కార్డ్బోర్డ్ మీద కానీ ఇలాంటి ఫ్రేమ్ కానీ ఏదైనా ఉంటే స్టిక్ ఆన్ చేసేసుకొని అలా కూడా పటం అనేది పూజలో అమ్మవారిని పెట్టుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర విగ్రహాలు ఉంటే ఇటువంటి విగ్రహాలు కొనుక్కోదలుచుకున్న అమ్మవారి విగ్రహాలు కూడా చిన్న సైజ్ నుంచి కూడా దొరుకుతూ ఉంటాయి. ఇలా విగ్రహాలు తీసుకోండి. ఇప్పుడు ఈ విగ్రహాల మోడల్లోనే దీపం మోడల్లో వస్తున్నాయి. అంటే దీపం మీద అమ్మవారు కూర్చున్నట్టుగా మన కామాక్షి దీపంలాగా వారాహి దీపం అని వస్తుంది. అలాంటి విగ్రహాలైనా కొనుక్కొని మీరు పూజలో పెట్టుకోవచ్చు. లేదంటే కనుక ఇలా పటం పెట్టి మాత్రమే పూజ చేసుకోవచ్చు. ఒక మీరు వారాహి పటం పెట్టుకోము అనుకుంటే కనుక, మీరు మాకు దొరకలేదు మేము అలా చేయలేము అనుకున్నప్పుడు లలితాదేవి అమ్మవారి చిత్రపటం పెట్టుకోవచ్చు, లేదా లక్ష్మీదేవి చిత్రపటమైనా పెట్టుకోవచ్చు. అమ్మవారిని ఏ రూపాయన పూజించినా కూడా వారాహి నవరాత్రులు మంచిదే కాబట్టి తప్పనిసరిగా మానకుండా చేసుకోవడం అనేది మంచిదన్నమాట. ఇక ముఖ్యంగా మనకి ఏ శుభం మొదలు పెట్టాలన్నా పసుపు కుంకుమలతోనే మొదలు పెడతాం కదా. ఈ విధంగా పసుపు కుంకుమలు అయితే కావాలి. అలాగే గంధము, అష్టగంధం మనకి ట్యూబ్స్ రూపంలోనూ అలాగే బయట పౌడర్లోనూ దొరుకుతుంది. ఈ విధంగా గంధం అయితే కావాలి. ఇక ముఖ్యంగా పసుపు కుంకాలు ఇంట్లో చాలా ఉన్నాయండి, కొత్తవి మళ్ళీ తెచ్చుకోవాలనే సందేహం మీకు రావచ్చు. ఒకవేళ ఆల్రెడీ పూజకు సంబంధించి వాడే పసుపు కుంకాలు ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్నట్టయితే కనుక ఏదైనా నవరాత్రులు అమ్మవారికి ప్రత్యేకంగా చేస్తున్నప్పుడు ఇలా కొత్త పసుపు కుంకుమ అనేది తెచ్చుకోవడం మంచిది కాబట్టి అటువంటిప్పుడు ఇలా చిన్న ప్యాకెట్స్ అయినా తెచ్చుకొని అమ్మవారికి సమర్పించండి, సరిపోతుంది. ఇంట్లో మీరు పూజకు మాత్రమే ఉపయోగించే పసుపు కుంకుమలు అయితే మీరు పూజకు వాడేసుకోండి. అమ్మవారికి సమర్పించడానికైనా కనీసం ఇటువంటి చిన్న పసుపు కుంకాలు అయితే తెచ్చుకోండి. అలాగే ధూపము, జవ్వాది పౌడర్ కానీ జవ్వాది లిక్విడ్ కానీ తెచ్చుకోండి. పూజ చేసేటప్పుడు ఆ ప్రదేశంలో కానీ మనం దీపారాధన వెలిగించిన నూనెలో కానీ వేస్తే చాలా మంచి వాసన అనేది వస్తూ ఉంటుంది. అలాగే ధూప్ స్టిక్స్ కూడా అమ్మవారికి ధూపం అనేది తప్పనిసరిగా వేయాలి. ఈ విధంగా సాంబ్రాణి పౌడర్ విడిగా దొరుకుతుంది బయట లూజ్గా. ఒకవేళ అలా దొరికితే కనుక మనకి బొగ్గులు కానీ కొబ్బరి పీచు మీద కానీ వెలిగించి దాని మీద ధూపం వేస్తే చాలా మంచి వాసన వస్తూ చాలా బాగుంటుంది. అలాగే పచ్చకర్పూరం కావాలి, మామూలు కర్పూరం బిళ్ళలు. ఒకవేళ మీరు అలాగా సాంబ్రాణి వేయడానికి కుదరలేదు అనుకుంటే కనుక ధూప్ స్టిక్స్ మనకు వస్తున్నాయి కాబట్టి ఆ ధూప్ స్టిక్స్ అయినా అమ్మవారికి ధూపం అనేది తప్పనిసరిగా వేయాలన్నమాట. నవరాత్రులు చేసేవారు ఏ ఒక్కరోజు చేయనియండి, ఏ 3 రోజులు చేసినా లేకపోతే మొత్తంగా 9 రోజులు చేసినా ప్రతిరోజు కూడా అమ్మవారికి ధూపం అనేది తప్పనిసరిగా వేయాలి. అలాగే అమ్మవారి పూజలో ఎరుపు అక్షింతలు వాడితే చాలా మంచిది కాబట్టి ఈ 9 రోజులకి కావాల్సిన అక్షింతలు అయితే కలిపి పెట్టుకొని ఆ అక్షింతల్ని ఈ పూజకి నవరాత్రులు కూడా అమ్మవారి పూజకైతే వాడండి.
మన దగ్గర ఒక్కొక్క రోజు పూలు తెచ్చుకోలేకపోయినా, ఎక్కువ లేకపోయినా, అలంకరణ వస్తువులు ఎక్కువ లేకపోయినా ఏమి బాధపడకుండా అక్షంతలతో పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే దీపారాధన చేసేటప్పుడు కూడా కుదిరితే ఎరుపు ఒత్తులతో వేయడానికి అయితే ప్రయత్నించండి. దీపారాధన చేయడానికి పసుపు కానీ ఎరుపు ఒత్తులు కానీ, ఒకవేళ ఇవి కూడా లేవు మామూలు ఒత్తులతో చేయొచ్చు. అయితే మామూలు ఒత్తులకి కొంచెం కుంకుమ అద్ది, అంటే కుంకాన్ని ఆవనేయిలో కలిపేసి, నువ్వుల్లోన కానీ ఆవనేయి కానీ కుంకాన్ని కలిపేసి అది ఒత్తులకి రాసి ఆ విధంగా ఎరుపు ఒత్తులు మనమే తయారు చేసుకొని ఆ ఒత్తులతో కూడా దీపారాధన అమ్మవారికి చేయవచ్చు. అయితే నువ్వులన్నీ దీపారాధనకు వాడతాం. ఆవు నెయ్యి అనేది కొంచెం మనకి కాస్ట్ అనేది ఉంటుంది కాబట్టి కనీసం నవరాత్రులు వెలిగించగలిగిన వాళ్ళైతే ఆవు నెయ్యితో వెలిగించండి, అది చాలా మంచిది. ఒకవేళ అలా మొత్తంగా వాడలేని వాళ్ళు ఇలా చిన్న ప్యాకెట్స్లో కూడా దొరుకుతుంది, అలా తెచ్చుకొని కనీసం ఏదైనా ముఖ్యమైన రోజు చేసేటప్పుడు, అంటే పంచమి రోజు కానీ, శాకాంబరి అలంకారాలు అమ్మవారికి చేసే రోజు కానీ, లేదా మీరు ఏ రోజైతే ముఖ్యంగా చేసుకోదలుచుకున్నారో ఆ రోజైనా సరే ఆవునెత్తి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఒకవేళ మీ దగ్గర విగ్రహాలుండి అభిషేకం చేసుకోవాలి అనుకుంటే గనక, లేదా ఏదైనా ప్రసాదానికి కానీ ఈ విధంగా ఆవునే పాలు, తేనె కావాలి. కొబ్బరికాయ కూడా ప్రతిరోజు కొట్టాలని సందేహం రావచ్చు. ప్రతిరోజు కూడా శక్తి ఉంటే కొట్టుకోవచ్చండి, లేదంటే గనక స్టార్టింగ్ మొదలుపెట్టిన రోజు కొట్టుకోవచ్చు. మళ్ళీ మీరు ఎప్పుడైతే పూజ ముగిస్తున్నారో ఆ రోజు కూడా కొట్టుకోవచ్చు. అలాగే ముఖ్యంగా దీపారాధన కావాల్సింది పంచగవ్య దీపాలు. వీటిల్లో దీపారాధన చేయడం, ఆవునేతి దీపారాధన చేయడం చాలా శ్రేష్టం, చాలా మంచిది. గోమయంతో చేసిన ఈ దీపాలు పంచగవ్య దీపాలు అంటారు. వీటిల్లో ఇలా పెద్ద సైజు ఉంటాయి, అలాగే చిన్న సైజు ఉంటాయి. మీరు దాన్ని బట్టి చూసి తెచ్చుకోండి. కనీసం ఈ నవరాత్రుల్లో రోజు వెలిగించగలిగితే మంచిది, లేదా కనీసం ఏ ఒక్క రోజైనా సరే ఈ విధమైన పంచగవ్యాలతో దీపారాధన చేస్తే అమ్మవారి దగ్గర చాలా మంచిదండి. ఇవన్నీ కూడా లక్ష్మీప్రదం. వారాహిదేవి అమ్మవారు లక్ష్మీదేవి తత్వం కలిగిన లక్ష్మీదేవి స్వరూపమే కాబట్టి అమ్మవారి దగ్గర పూజ దగ్గర కూడా ఈ విధంగా పంచగవ్యాలతో వెలిగిస్తే చాలా మంచిది. ఇవి ఒకటి కావాలి. ఇక అలాగే అమ్మవారికి అలంకరణకు కానీ లేదా మంగళకరమైన వస్తువులుగా చెప్పబడే చిట్టి గాజులు, ఇవి మాలగా అమ్మవారికి వేయవచ్చు, లేదా ఏదైనా అష్టోత్తరం అమ్మవారిని చదువుతున్నప్పుడు వారాహి కవచం కానీ ఎటువంటి చదువుతున్నప్పుడు అమ్మవారిని కుంకుమతో ఏ విధంగా అయితే అర్చిస్తామో అలాగే ఈ చిట్టి గాజులు విడివిడిగా తీసి అమ్మవారి అర్చనకు ఉపయోగించుకోవచ్చు. ఇక మనకు కావాల్సిన వాటిలో ముఖ్యమైనవి దీపపు కుందులు, నైవేద్యానికి చిన్న చిన్న బౌల్స్ కానీ, అలాగే దీపపు కుందులు కింద వేసుకునే ప్లేట్లు, అలాగే కలశం ఎవరైనా అఖండ దీపం పెట్టాలనుకుంటే అఖండ దీపం పెట్టుకోవడానికి పెద్ద మూకుడు, ఒక పెద్ద ఒత్తి తెచ్చుకోండి. ఇక్కడ స్క్రీన్ మీద వేసా కదా, మూకుడు అంటే అలా ఉంటుంది, ఒత్తి మూకుడు అలా ఉంటుంది. అలా పెట్టుకోవాలనుకుంటే మూకుడు ఒత్తి తెచ్చుకోండి. కలశం పెట్టాలి అనుకునే వాళ్ళైతే కనుక వీటిల్లోనే కొంచెం పెద్ద చెంబులు ఉంటాయి కదా, అటువంటివి రాగి లేదా ఇత్తడి చెంబు లేదా వెండి చెంబు తీసుకొని మీరు కలశం కూడా పెట్టుకునే ఆనవాయితీ ఉంటే పెట్టుకోవచ్చు. అమ్మవారికి ముఖ్యంగా మనం చేసుకునే పూజల్లో ఈ నవరాత్రుల్లో పసుపు కొమ్ములతో చేసుకుంటే చాలా మంచిది. సౌభాగ్యం కోసం అమ్మవారికి ఇది చాలా చాలా మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. పసుపు కొమ్ములను కూడా మాలగా వేసి అమ్మవారికి వేయటం కానీ, లేదా విడిగా పసుపు కొమ్ములతో అర్చన చేసుకున్నా కూడా చాలా మంచిది. అలాగే కామాక్షి దీపాన్ని కూడా వెలిగిస్తే చాలా మంచిదండి. ఈ కామాక్షి దీపం ప్లేస్లోనే వారాహి దీపంలాగా వారాహి అమ్మవారు ఉండి దీపం వెలిగించుకోవడానికి వీలుగా కొత్త ప్రమిద అయితే వస్తుంది. అలాంటిది కొనుక్కున్నా వెలిగించుకుంటే చాలా మంచిది.
ఇక అమ్మవారికి బెల్లం అనేది తప్పనిసరిగా నైవేద్యం కోసం కొత్త బెల్లం కావాలి. అయితే ఇంట్లో ఆల్రెడీ వాడుతున్నది అయితే కనుక అది మనం విడిగా కూడా ముట్టేసుకుంటూ ఉంటాం కాబట్టి అలా కాకుండా ప్రత్యేకంగా అమ్మవారి నైవేద్యాల కోసం బెల్లం అనేది తప్పనిసరిగా కొత్తవి తెచ్చుకోవాలి. ఈ బెల్లంతో పానకం అనేది మనం విడిగా ఏ పండ్లు లేకపోతే ఇక్కడ నేను స్క్రీన్ మీద వేసాను చూడండి, అలాగా 9 రోజులు కూడా ఎటువంటి నైవేద్యాలు పెట్టాలి, ఏ రకంగా పూజ చేయాలని నేను 9 రోజులు నేను చూపించాను. ఆ 9 రోజులు చెప్పాను. ఒకవేళ అలా 9 రోజులు ఆ నైవేద్యాలు చేయలేకపోతే బెల్లంతో చేసిన పానకం తప్పనిసరిగా నివేదన చేయాలి. కాబట్టి బెల్లాన్ని కావాలి. అలాగే నిమ్మకాయలు కూడా గ్రీన్ కలర్ తెచ్చుకోండి. ఇక్కడ నా దగ్గర ఉన్నవి చూపిస్తున్నాను. గ్రీన్ కలర్ తెచ్చుకొని పూజలో పెట్టుకోవడం. అమ్మవారికి నిమ్మకాయల మాలను కూడా వేయవచ్చు. కాబట్టి గ్రీన్ కలర్లో ఉన్న నిమ్మకాయలు తెచ్చి నిమ్మకాయల మాలగా గుచ్చి వేసుకోవడం కానీ పూజలో పెట్టుకోవడం కానీ చేయండి. అమ్మవారికి పూజ చేస్తున్నప్పుడు ఎర్రని పూలని ముందుగా తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ అలాంటివి లేకపోతే మనకి ఏ పూలు దొరికితే ఆ పూలతో పూజ చేయొచ్చు. ఎర్రని పూలు చాలా మంచిది. అలాగే అమ్మవారికి తాంబూలం సమర్పించడానికి ఎర్రటి జాకెట్ ముక్క, మనం ఈ నవరాత్రుల్లో ఎవరికైనా ముత్తైదులకి తాంబూలాలు ఇవ్వాలనుకుంటే కనుక ఇటువంటి జాకెట్ ముక్కలు మంచివి చూసి తెచ్చుకోండి. అవతల వాళ్ళకి ఇస్తున్నాము అని అంటే అమ్మవారి స్వరూపంగా భావించి ఇస్తున్నాం కాబట్టి వాళ్ళకు పనికొచ్చే వస్తువు మనం ఇవ్వాలి. కాబట్టి మీరు పెట్టదలుచుకున్నప్పుడు మంచి జాకెట్ ముక్క అయితేనే పెట్టండి, లేదా తాంబూలం ఇచ్చి ఊరుకోండి. వీటితో పాటు తమలపాకులు, మామిడి కొమ్మలు దొరికితే కనుక శుభకార్యం కదా అమ్మవారి నవరాత్రులు పూజ చేసుకోవడం అంటే మన ఇంట్లో, కాబట్టి ఆ మామిడాకులు తెచ్చుకోవటం లేదా తమలపాకులు తెచ్చుకోవటం. తాంబూలానికి కూడా తమలపాకులు అవసరం అవుతుంటాయి, గుండు వక్కలు అవసరం అవుతాయి. అలాగే పండ్లు మీరు ఎప్పుడు తాంబూలం ఇచ్చినా 2 పళ్ళు తాంబూలంలో పెట్టిస్తూ ఉండాలి. అమ్మవారికి వచ్చేసి ఎర్రటి దానిమ్మ గింజలు, బెల్లం పానకమైన కనీసం నైవేద్యం అనేది పెడుతూ ఉండాలన్నమాట. వారాహి నవరాత్రుల పూజను అతి సులువుగా చేసుకోవడం కోసం కావలసిన ముఖ్యమైన పూజా సామాగ్రి అయితే ఇవి. కొన్ని వీటిల్లో మనకి ఆల్మోస్ట్ ఇంట్లో ఉంటూనే ఉంటాయి. ఇక అమ్మవారికి మీరు ఏదైతే ప్రత్యేకంగా తెచ్చుకోగలరో చూసుకొని ఏర్పాటు చేసుకుంటారని ఈ చిన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. ఇక పూజని అతి సులువుగా ఎలా చేసుకోవాలి అనేది కూడా నేను వీడియో అయితే షేర్ చేస్తాను. ఇక వారాహి నవరాత్రుల ముఖ్యమైన రోజుల్లో పూజని ఎలా చేయాలి, అమ్మవారికి ఉద్వాసన ఎలా చెప్పాలి, ఇవన్నీ కూడా ముందు ముందు వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.